ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇంతకీ ఏమిటా ఇంపార్టెంట్ టాపిక్ అంటే, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం, చిన్న తిరుపతిగా పేరుగాంచినటువంటి చిన్న తిరుపతి మండలం, అంటే ద్వారకా తిరుమల మండల హెడ్ క్వార్టర్ నందైతే మనం ఉన్నాం. తీరా చూస్తే ఈరోజు ఇక్కడ ఎందుకు వచ్చామంటే, ఇక్కడ చిరు వ్యాపారుల యొక్క దీన స్థితి ఏ విధంగా ఉంది, చిరు వ్యాపారుల యొక్క అవస్థలు ఏ విధంగా ఉన్నాయి అనేది దానిపై మీకు కళ్ళ కట్టే విధంగా వీడియోనైతే చేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా మనస్ఫూర్తిగా చూస్తారని, చూసి విడిచిపెట్టకుండా లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పటి వరకు ఎవరైతే Brahmaiah Tamirchi YouTube channel subscribe చేసుకోలేదో, మొదటిసారిగా వీక్షిస్తున్న వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఒక చిరు వ్యాపారి, ఈవిడి ద్వారకా తిరుమల మండలం సత్తెనపల్లి గ్రామానికి చెందినటువంటి మహిళగా ఇక్కడ ఒక చిరు వ్యాపారిగా తన యొక్క జీవనాన్ని సాగిస్తూ కుటుంబాన్ని అయితే పోషిస్తుంది. ఏం కనపడకూడదు. ద్వారకా తిరుమల మండలం సత్తెనపల్లి గ్రామానికి చెందినటువంటి మహిళ ఇక్కడ చిరు వ్యాపారం అంటే చిరు వ్యాపారం చేస్తూ తన యొక్క కుటుంబాన్ని అయితే కొనసాగిస్తుంది. ఆమె యొక్క దీనస్థితిని ఏ విధంగా ఉందనేది అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీ పేరేంటి?
సీత.
సీత. ఆమె పేరు సీత అంట. మీ ఊరి పేరు?
సత్తెనగూడెం.
సత్తెనగూడెం. ఏమిటివి?
రేగాయలు అమ్ముకుని
రేగుపళ్ళు. అవి నిమ్మపళ్ళు.
నిమ్మపళ్ళు.
ఇలాగా రోజు ఇక్కడ అమ్మి ఇవి తీసుకుని వెళ్ళి మీ కుటుంబాన్ని పోషించుకుంటారు.
అవును సార్.
ఆ రోజుకి ఎంతవరకు సంపాదిస్తూ ఉంటారు?
ఎంతో కొంత భగవంతుడు ఇచ్చినంత.
భగవంతుడు ఇచ్చినంత వరకు మరకు సంపాదించుకుంటారు. చూస్తున్నారు కదా ఈవిడ యొక్క అవస్థలు ఏ విధంగా ఉన్నాయి. అంటే ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు చాలా మంది ఉన్నారు. వారి యొక్క పరిస్థితులు మీకు కళ్ళకట్టిన రీతిగా వివరిస్తున్న ఈవిడ రేగు పళ్ళును నిమ్మ పళ్ళు కూడా అమ్మడం జరుగుతుంది. ఈ నిమ్మకాయల యొక్క పూజ సంబంధించి, అదేవిధంగా రేగు పళ్ళు అంటే తినడానికి, అదేవిధంగా రేగు వడియాలు పెట్టుకోవడానికి కూడా ఉపయోగిస్తారు. ఇలా ఇంకా కొంతమంది వ్యాపారస్తులు అయితే ఉన్నారు, వారిని కూడా మనం పలకరించే పని అయితే చేపడతాం. చూద్దాం. మరి ఇటువంటి వారికి ప్రభుత్వం అన్ని విధాలా సహకరించాలని అయితే మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఆల్రెడీ మీకు ఈ విధంగా వ్యాపారం చేస్తున్న వాళ్ళకి ప్రభుత్వం 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తుంది, ఇస్తున్నారా?
మాకు వద్దన్నాం సార్.
మీకు వద్దన్నారు.
అంటే తీసుకోలేము, కట్టలేమని సార్.
ఓకే ఓకే. అయితే
మహిళా మండలం లక్ష ఇచ్చారు సారు. కట్టుకోలేము, అయ్యి ఇబ్బంది పడిపోతామని.
చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, 10,000 రూపాయల ఆర్థిక సహకారం గవర్నమెంట్ ఇస్తున్నప్పటికీ కూడా వారు తిరిగి కట్టాలంటే చిన్న ఇబ్బందిగా అవుతుందన్న ఉద్దేశంతో ఇస్తానన్న ఆర్థిక రుణాన్ని కూడా కాదన్నారు.
భయం వేసేస్తుంది.
వాళ్ళ యొక్క దీన స్థితి ఏ విధంగా ఉందో చూస్తున్నారు కాబట్టి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం కూడా మంచి దృష్టితో ఆలోచించి, దూరదృష్టితో ఆలోచించి వారికి చేయూతనివ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరదాం. మిగతా ఆ మహిళలు కూడా ఇక్కడ ఉన్నారు, వారిని కూడా పలకరిద్దాం. మీ పేరు చెప్పండి అమ్మా.
మానుకొండ గంగమ్మ.
మానుకొండ గంగమ్మ గారు, గట్టిగా చెప్పాలి.
మానుకొండ గంగమ్మ.
మీదే ఊరండి?
కొమ్మరే.
కొమ్మర. ఏం చేస్తూ ఉంటారు మీరు కూడా ఇక్కడ?
ఇదే.
మీరు కూడా ఇక్కడ నిమ్మకాయల వ్యాపారం, నిమ్మకాయల వ్యాపారం చేస్తే మీ కుటుంబాన్ని అయితే జీవిస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ అందరూ కూడా ఈ విధమైన మహిళలు పల్లెటూరుల నుంచి వచ్చి ఇక్కడ ద్వారకా తిరుమల ఒక ప్రముఖ పుణ్యక్షేత్రంగా పిలువబడేటటువంటి చిన్న తిరుపతికి అనేక మంది వేలాది భక్తులు వస్తూ ఉంటారు. ఆ భక్తులు ఆ పూజలో నిర్వహించే విధంగా ఈ నిమ్మకాయలు మొదలగు ఆ పూజా సామాగ్రి ఉపయోగించడానికి వీళ్ళు ఆ బిజినెస్ అయితే చేసుకుంటూ, అంటే చిన్న వ్యాపారం చేసుకుంటూ కుటుంబాన్ని అయితే పోషిస్తున్నారు. ఏది ఏమైనా ప్రభుత్వము ఆ చిన్న తిరుపతి సంబంధించిన దేవస్థానం కూడా ఒక ప్రత్యేకమైన దృష్టి అయితే ఏర్పాటు చేసి వీళ్ళ యొక్క అవస్థలకు చెక్కు పెట్టాలని కోరదాం. చూపిస్తాను ఇవన్నీ మీకు కళ్ళ కట్టినట్టుగా ఒక వీడియో రూపంలో అయితే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్.
ప్రభుత్వానికి అమలు పరుస్తున్నారు. ఎలాగైనా జగన్ గారే గెలుస్తారు.
ఏంటమ్మా ఇది?
చూద్దండి.
ఈ శుద్ధ కూడా ఇక్కడ అమ్మకానికి అయితే పెట్టారు. శుద్ధతో పాటు కరివేపాక, కూరగాయల మార్కెట్ కూడా ఉంది ఇక్కడ. ఈ విధంగా చూస్తున్నారు కదా, వీళ్ళ యొక్క చిన్న చిన్న పల్లెటూర్ల నుంచి కూడా, ఈ పల్లెటూర్ల నుంచి వాళ్ళకు పండిస్తున్నటువంటి చిన్న పరిస్థితుల ద్వారా అక్కడ పండినటువంటి పంటను ఇతరుల ద్వారా కొనుగోలు చేసి వ్యాపార నిమిత్తం ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఈ విధంగా తమ యొక్క జీవనాన్ని అయితే కొనసాగిస్తున్నారు. శుద్ధతో పాటు కొబ్బరి నీళ్ళు, అదేవిధంగా నిమ్మకాయలు మొదలగు అంటే పూజలకు ఉపయోగించేటటువంటి అన్ని రకాలైనటువంటి సామాగ్రిని కూడా ఇక్కడ అయితే అమ్మకంతో పెట్టుకుంటూ వారి కుటుంబాలను అయితే పోషిస్తున్న సందర్భాలను మీకు ఆల్రెడీ కొంతమంది మహిళల ద్వారా వారి యొక్క మాటల్లోనే తెలుసుకున్నాం. చూస్తున్నారు కదా, ఇటువంటి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నటువంటి Brahmaiah Tamirchi అనే నన్ను మనస్ఫూర్తిగా మీరు ఆదరించాలని కోరుకుంటూ, ఈ మాదిరిగా ఈ రీతిగా వాళ్ళ యొక్క వ్యాపారాన్ని కొనసాగించడం చూస్తున్నాం మనం.
లోన్లు పెట్టమని అమలు పరుస్తానంటున్నారు. అది జగన్ గారు ఇస్తున్నారుగా 15,000. మేము వద్దాను నాన్న మాకు. ఎలాగైనా మహానుభావుడు చల్లకుండా.